పుష్ప టూ మూవీతో గ్లోబల్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న allu arjun Atlee డైరెక్షన్ లో విలన్ గా నటించబోతున్నాడా? ఈ చిత్రానికి ఐకాన్ స్టార్ ఎంత పారితోషికం తీసుకున్నాడో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఐకాన్ స్టార్ బన్నీ పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. పుష్ప టూ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఈ సినిమా ఇండియాలోనే హైయెస్ట్ గ్రాస్ వసూలు చేసిన మూవీగా రెండో స్థానాన్ని దక్కించుకుంది. భారీ అంచనాలున్న తన నెక్స్ట్ ప్రాజెక్ట్ త్రివిక్రమ్తో చేయాల్సి ఉండగా అది కాస్త లేట్ అవుతుందని, ఈలోపు అట్లీ దర్శకత్వంలో మూవీకి allu arjun రెడీ అయినట్లు, ఈ చిత్రాన్ని sun pictures నిర్మిస్తున్నట్లు సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఈ మూవీ కోసం allu arjun ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అలాగే సినిమాలో పదిహేను శాతం వాటా వచ్చేలా sun pictures తో ఒప్పందం చేసుకున్నట్టు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే allu arjun డ్యూయల్ రోల్ లో నటించబోతున్నారని సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ మూవీలో హీరో, విలన్ రెండు పాత్రలు allu arjun చేయబోతున్నట్లు కొన్ని రోజులుగా సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా స్టోరీ సిట్టింగ్స్ కోసం allu arjun, Atlee మరో పది నుంచి పదిహేను రోజుల పాటు దుబాయ్లోనే ఉండబోతున్నారని టాక్. అన్ని కుదిరితే allu arjun పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. చూసారుగా, ఇది allu arjun కొత్త మూవీ అప్డేట్. మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్కారం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.